మాల ఐక్య ఉద్యోగ సంఘాలందరికీ కూడా జైభీములు. మరియు ఇక్కడ జరిగినటువంటి తెలంగాణ మాల సంక్షేమ సంఘాల టీం తరపున ఇక్కడ జరిగింది ఈ ప్రోగ్రాం. ప్రతి జిల్లా నుంచి పది ఇరవై మందిని ఇక్కడికి రాష్ట్ర వ్యాప్తంగా పిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు, పోలీసులు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరూ కూడా నిర్ణయం ఏకతాటిగా చేసుకోవడం జరిగింది. మాల సంఘాలన్నింటినీ కూడా ఐక్యం చేసుకొని మనం రాబోయేటువంటి రోజులలో మన మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచార దుష్ప్రచారం ఏదైతే ఉందో దాన్ని తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. మనం ఎంతవరకు అయితే ఆ చప్పుడు చేయకుండా ఉంటామో అంతవరకు మన మీద అనేక రకాలైనటువంటి దుష్ప్రచారం జరుగుతున్నాయి. మేము ఎక్కువ ఉన్నాం, మీరు తక్కువ ఉన్నారు అనేటువంటిది దాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే రాబోయేటువంటి నవంబర్ ఆ, తొమ్మిది నాడు జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో పది లక్షలకు తక్కువ కాకుండా ఈ ఆ, ప్రోగ్రామ్ ను హైదరాబాద్ లో నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లా నిర్మల్ జిల్లా నుంచి వచ్చినటువంటి టీం ఏదైతే ఉందో వారందరూ కూడా మిగతా మాల సంక్షేమ సంఘాల, ఉద్యోగ సంఘాలందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని పల్లె పల్లెన తీసుకెళ్లి రాబోయేటువంటి రోజుల్లో మాలలు కూడా దేనికి తగ్గరు, ఖచ్చితంగా మా మీద జరుగుతున్న దుష్ప్రచారానికి ఖచ్చితంగా ఖండిస్తామని చెప్తే చెప్ తెలియజేస్తూ మీ అందరికి కూడా జై భీమ్లో, జై మాల, జై మాల, జై మాల. మాల ఐక్య ఉద్యోగ సంఘాలందరికీ కూడా జై భీమ్లు. మరియు ఇక్కడ జరిగినటువంటి తెలంగాణ మాల సంక్షేమ సంఘాల టీం తరపున ఇక్కడ జరిగింది ఈ ప్రోగ్రాం. ప్రతి జిల్లా నుంచి పది ఇరవై మందిని ఇక్కడికి రాష్ట్ర వ్యాప్తంగా పిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు, పోలీసులు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరూ కూడా నిర్ణయం ఏకతాటిగా చేసుకోవడం జరిగింది. మాల సంఘాలన్నింటినీ కూడా ఐక్యం చేసుకొని మనం రాబోయేటువంటి రోజులలో మన మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచార దుష్ప్రచారం ఏదైతే ఉందో దాన్ని తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. మనం ఎంతవరకు అయితే ఆ చప్పుడు చేయకుండా ఉంటామో అంతవరకు మన మీద అనేక రకాలైనటువంటి దుష్ప్రచారం జరుగుతున్నాయి. మేము ఎక్కువ ఉన్నాం, మీరు తక్కువ ఉన్నారు అనేటువంటిది దాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే రాబోయేటువంటి నవంబర్ ఆ, తొమ్మిది నాడు జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో పది లక్షలకు తక్కువ కాకుండా ఈ ఆ, ప్రోగ్రామ్ ను హైదరాబాద్ లో నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లా నిర్మల్ జిల్లా నుంచి వచ్చినటువంటి టీం ఏదైతే ఉందో వారందరూ కూడా మిగతా మాల సంక్షేమ సంఘాల, ఉద్యోగ సంఘాలందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని పల్లె పల్లెన తీసుకెళ్లి రాబోయేటువంటి రోజుల్లో మాలలు కూడా దేనికి తగ్గరు, ఖచ్చితంగా మా మీద జరుగుతున్న దుష్ప్రచారానికి ఖచ్చితంగా ఖండిస్తామని చెప్తే చెప్ తెలియజేస్తూ మీ అందరికి కూడా జై భీమ్లో, జై మాల, జై మాల, జై మాల.